హాయ్ అండి, ఈరోజు చాలా రుచిగా ఉండే పెసరబ్యాళ్ళ పాయసం ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్లో ఒక మూడు స్పూన్ల గసగసాలు తీసుకొని ఇలా దోరగా వేయించుకోవాలండి. తర్వాత వీటిని పక్కన పెట్టుకుందాం. తర్వాత అదే ప్యాన్లో ఒక రెండు స్పూన్ల బియ్యం తీసుకొని వాటిని కూడా దోరగా వేపుకోవాలి. ఇలా దోరగా వేగాక ఇందులో ఒక నాలుగు యాలక బుడ్డలు వేస్తే పాయసము చాలా రుచిగా ఉంటుందండి. తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ యాలక బుడ్డలు ఏమీ వేగాల్సిన అవసరం లేదు. తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసిన బియ్యం, గసగసాలు అలాగే యాలకులు వేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా కొంచెం వాటర్ వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒక కుక్కర్లో రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా అందులో వేసి దోరగా వేయించుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ దోరగా వేగాక వాటిని పక్కకు తీసుకొని అదే కుక్కర్లో ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని వన్ అండ్ హాఫ్ టీ గ్లాస్తో సేమియాలు వేసుకొని అవి కూడా బాగా వేగేంత వరకు వేయించుకోవాలండి. వేగిన సేమియాల్ని పక్కన పెట్టుకొని తర్వాత అదే కుక్కర్లో పెసరబ్యాళ్ళు అలాగే కొంచెం నెయ్యి వేసి ఇదంతా దోరగా వేగేంత వరకు ఒక రెండు నిమిషాల సేపు వేయించుకుందాం. ఇలా బాగా వేగాక ఇందులో ఒక గ్లాస్ నీళ్లు వేసుకొని కలుపుకొని ఒక రెండు విజిల్లు వచ్చేంత వరకు మూత పెట్టాలండి. మనం కుక్కర్లో వేసిన నీళ్లు సరిపోవండి పాయసం కోసం. ఒకవేళ నీళ్లు ఎక్కువైతే కుక్కర్లో పొంగిపోతుంది కాబట్టి ఇలా వేడి నీళ్లు ఒక నాలుగు గ్లాసులు పక్కన కాంచుకుందాం. చూడండి, ఇలా అడుగు అంటకుండా ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో మనము పక్కన కాంచి పెట్టుకున్న వేడి నీళ్ళు కూడా వేసి బాగా ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను అరపావు తీసుకున్నానండి పెసరబ్యాళ్ళు. దాంట్లో నాలుగు గ్లాసుల నీళ్లు కూడా వేసి, అంటే వేడి నీళ్ళు వేసి ఇలా బాగా కలబెట్టుకోవాలండి. దీనికి ఇంకా విజిల్ ఏం పెట్టని అవసరం లేదు. తర్వాత ఇందులో మనం ఫ్రై చేసి పెట్టిన సేమియాలు అలాగే గ్రైండ్ చేసి పెట్టిన గసగసాల పేస్టు వేసి ఇలా ఇవన్నీ వేసి అడుగంటకుండా ఇక్కడే ఉండి కలబెట్టుకోవాలండి జాగ్రత్తగా, లేకపోతే ఉండలు కూడా కొట్టేస్తుంది ఇది.
ఇలా ఒక ఐదు నిమిషాల సేపు బాగా కలబెట్టుకున్నాక ఇందులో మనము పాలు వేసుకోవాలండి. ఒక చిన్న టీ గ్లాస్తో ఇలా దీన్ని బాగా కలబెట్టుకోవాలండి. తర్వాత మంటను సిమ్లో పెట్టేసి ఒక పది నిమిషాల సేపు ఇలాగే వదిలేద్దాం. ఇలా బాగా ఉడికేటప్పుడు మన రుచికి సరిపడినంత బెల్లం వేసి కలబెట్టుకోవాలండి. ఇక్కడ మీకు పాయసము చిక్కగా కావాలంటే ఈ కొలతలతో వేసుకోవచ్చు, లేదు ఇంకా కొంచెం పతలాగా కావాలంటే మీరు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మనం బెల్లం వేసాం కాబట్టి ఇంకొంచెం పతలాగానే వస్తుంది మన పాయసం. తర్వాత ఇందులో మనము ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేద్దాం. దీన్ని ఇలాగే ఒక రెండు నిమిషాల సేపు పాటు వదిలేద్దాం. ఇలా వదిలేయడం వల్ల బెల్లం బాగా కరిగి మన పాయసము మంచి రుచిగా వస్తుంది. డ్రై ఫ్రూట్స్ వేశాక ఒక రెండు నిమిషాల సేపు దీన్ని ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపితే బెల్లం అంతా బాగా కరిగిపోయి పాయసము మంచి రుచిగా వస్తుంది. అంతేనండి, టేస్టీ టేస్టీ పెసరపప్పు పాయసం రెడీ.